ఇదెప్పుడు తీశారు? RRR లాంటి సాంగ్ చిరంజీవి కూడా చేశారా? RRR సినిమాలో నాటు నాటు సాంగ్ కు ఆస్కార్ అవార్డు లభించిన విషయం తెలిసిందే. దాంతో తెలుగు ఇండస్ట్రీ పేరు ప్రపంచం మొత్తం మారుమ్రోగింది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ కొమురం భీమ్గా అద్భుతంగా నటించగా, mega power star Ram Charan Alluri Sitaramaraju పాత్రలో ఒదిగిపోయి నటించారు. దర్శక ధీరుడు రాజమౌళి తెరకెక్కించిన RRR సినిమాతో తెలుగు సినిమా స్థాయి ప్రపంచవ్యాప్తంగా ఎదిగిపోయింది. బాహుబలి సినిమాతో పాన్ ఇండియా సినిమాలకు దారి చూపించిన రాజమౌళి RRR సినిమాతో ఏకంగా ఆస్కార్ రేస్లో నిలిచారు. RRR సినిమాలో నాటు నాటు సాంగ్ కు ఆస్కార్ అవార్డు లభించిన విషయం తెలిసిందే. దాంతో తెలుగు ఇండస్ట్రీ పేరు ప్రపంచం మొత్తం మారుమ్రోగింది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ కొమురం భీమ్గా అద్భుతంగా నటించగా, mega power star Ram Charan Alluri Sitaramaraju పాత్రలో ఒదిగిపోయి నటించారు. ఈ ఇద్దరూ కలిసి స్క్రీన్పై చేసిన మ్యాజిక్ అంతా ఇంతా కాదు. సంచలన విజయం సాధించిన RRR సినిమాకు కీరవాణి సంగీతమే అందించారు. ఈ సినిమాలోని అన్ని పాటలు మంచి రెస్పాన్స్ సొంతం చేసుకున్నాయి. అలాగే సినిమా చివరిలో వచ్చిన ఎత్తరా జెండా సాంగ్ కూడా హైలైట్ అనే చెప్పాలి. సా పాటలో తారక్, చరణ్ తో పాటు సినిమాలో నటించిన మరికొంతమంది కూడా కనిపిస్తారు. చివరిలో దర్శకుడు రాజమౌళి కూడా కనిపిస్తారు. ఇదిలా ఉంటే తాజాగా ఇలాంటి సాంగ్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ సాంగ్ చిరంజీవికి సంబంధించింది. ఈ సాంగ్ సెట్ దాదాపు RRR సినిమాలోని సాంగ్ సెట్ కు దగ్గరగా ఉంది. అలాగే ఆ సాంగ్ లో చిరంజీవి మరో హీరో గెటప్ కూడా చరణ్, తారక్లను పోలి ఉంది. Song Kannada movie song. Megastar ఈ సినిమాలో గెస్ట్ రోల్లో ఈ స్పెషల్ సాంగ్ చేశారని తెలుస్తోంది. ఈ సాంగ్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇదెప్పుడు తీశారు అంటూ నెటిజన్స్ షాకింగ్ కామెంట్స్ చేస్తున్నారు.
డప్పుల మేళాలు మహా గొప్పగా మొగాల కసిగల్ల కోడే.
ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.